ఆయన లోపల ఉండేవాడు.
అవునండి, అంతే కదండి. ఆయన అక్కడ ఇక్కడ ఏకంగా ఉన్నది ఆయన. అది
మాట చెప్పగలమే కానీ మాటకు అక్కడ రియాక్షన్ ఉంటే వాడు చేసుకోవాలి.
అవును.
అది
వారు వారే మీ సదా మీ ఎరుకలో ఉన్నారు కాబట్టి వారు చేస్తారనమాట అండి ఇక్కడ చెప్పేసరికి.
జరుగుతుంది అంతే కానీ ఇంకేమి మనకు దానికి సంబంధం ఏం లేదు.
అదే.
ఎక్కడేం జరిగినా కూడా మందికి అప్పుడు ఉండే మనం ఏమిటో చెప్పుకునేది ఇంకొకదాన్ని మనం ఆడిపోబట్టి
నేను కాలదేశాలు కూడా ఏముందండి, ఊరికే ఉన్నది ఒకటే కాబట్టి అండి ఎట్ ఏ టైంలో పనిచేస్తుంది అనమాట అండి. చెప్పడం అక్కడ పనిచేయడం తనతోటి తాను చెప్పుకున్నట్టు కూడా లెక్క వస్తుందమ్మ స్వామి.
అంతే కదా మరి. నిజానికి ఇప్పుడు ఉండేది జగత్కంతా చేరి ఇద్దరు మనుషులే, ప్రపంచానికి అంతా చేరి వాళ్ళే ఒకరికొకరు అవ్వబడుతుంది. ఇంకా మిగిలిన వాళ్ళంతా లేరు నిజానికి. ఈ ఫ్రేమ్లో ఎంతో
అయ్యా.
వెంకటేశ్వర స్వామి గుడి కదా.
ఫ్రేముకు మించి ఏం లేదు
ఎంట్రన్స్ అవడం, రావడం, పోవడం అంతా.
అంతే. ఇప్పుడు వచ్చింది ఇది ఉత్పత్తి,
మళ్ళీ వెంటనే పో
నిలబడింది స్థితి, ఒకటి కనిపించుకుంటాం. మన పంచేంద్రియ అనుభవంలో నుంచి దూరం కావటం లైన్.
లయం.
శక్తిగా అనిపించడం అనేది ఏం లేదు.
అట్లే అనిపిస్తుంది ఇది కూడా. ఇప్పుడు బయట ఇది ఇంతసేపు మనం చూసింది ఇవన్నీ అక్కడ ఉన్నాయి కదా అనుకుంటున్నాము. నీకు అవపడుతున్నాయి ఇప్పుడు. నీకు అవపడింది ఏది లేదు అని లెక్క.
మరి బుర్ర మెదడు ఆలోచనలు అవి కూడా.
అది అవ్వకూడదు నీకు, కాబట్టి అది కూడా లేదు అంతే.
సపోజ్ మీకు ఈ వీపు కనపడుతుందా? లేదు కదా. కాబట్టి లేదంటున్నారు గురుగారు. అది.
నీ తల నీకు అవపడుతుందా? కాబట్టి అది కూడా లేదు.
మరి అప్పుడు నేనే నాకు అవపడను. అప్పుడు నే అదే ఈ ఈ శరీరం ఏది నాకు అవపడదు, అప్పుడు అది లేనట్టేనా?
అంతే, అవపడితేనే కదా ఉన్నట్టు లెక్క అవుతుంది ఏదైనా.